సమరానికి చమురాయే తల్లి చాకలి ఐలమ్మ, ఆయుధమై అడుగేసే గోరుట్ల కమలమ్మ. తెల్లదొరల చెరగత్త పొందిన జమీందారులు, దేశముఖులు, పటేలు పట్వారి అరాచకాలు, పటేలు పట్వారి అరాచకాలు, చావు పుట్టుకకు అడిగిరి పన్ను.
సామాజిక సేవలోన గణేశన్నరా, సకల జనులాశ Jyothi గణేశన్నరా, సామాజిక సేవలోన Ganesh.
Now I request Honorable C M garu to release Telangana state song and its official rendition. Release. చూడండి, ముఖ్యమంత్రి గారు, సిఎస్ గారు, డీజీపీ గారు, ఇతర పెద్దలు కనిపిస్తూ ఉన్నారు.
పదిన్నరకు.
వాటర్ సౌండ్ కావాలి.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
ఇక్కడ ఇక్కడ రౌండ్ ఫామ్ అయింది, ప్లెడ్జ్ ఉంటుంది, ప్లెడ్జ్ చేయండి.
Round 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 circle.
స్వతంత్ర భారతదేశం కోసం మాత్రమే కాకుండా స్వచ్ఛమైన అభివృద్ధి చెందిన దేశం కోసం కలలు కన్నారు. మహాత్మా గాంధీ భారతమాతకు బానిస సంకెళ్ల నుండి స్వేచ్ఛ కలిగించారు. ఇప్పుడు మన దేశాన్ని పరిశుభ్రంగా ఉంచేలా
పరిశుభ్రంగా ఉంచేలా
దేశానికి సేవ చేయడం మనందరి బాధ్యత.
దేశానికి సేవ చేయడం మనందరి బాధ్యత.
దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడానికి
దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడానికి
నేను కట్టుబడి ఉంటానని, సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను ఈ సంకల్పం నెరవేర్చడానికి ప్రతి సంవత్సరం వంద గంటలు అనగా ప్రతి వారం రెండు గంటలు స్వచ్ఛందంగా పనిచేయడానికి కేటాయిస్తాను. నేను పరిసరాలను అపరిశుభ్రం చేయను, ఇతరులను చేయనివ్వను. పరిశుభ్రత సాధించే పనిని నేను స్వయంగా మొదలుపెట్టి నా కుటుంబము, మా వీధి, మా గ్రామము మరియు నేను పనిచేసే చోట పరిశుభ్రంగా ఉండేలా చూస్తాను. ప్రపంచంలో పరిశుభ్రంగా కనిపించే దేశాలు ఆ విధంగా ఉండడానికి ఆ దేశ ప్రజలు పరిసరాలను అపరిశుభ్రం చేయరు, ఇతరులను చేయనివ్వరు అని నేను నమ్ముతున్నాను. దృఢ నమ్మకంతో ఈ స్వచ్ఛ భారత్ సందేశాన్ని వీధి వీధిన, గ్రామ గ్రామాన అంతటా ప్రచారం చేస్తాను. నేను ఇప్పుడు తీసుకున్న ప్రతిజ్ఞ మరో వంద మంది ప్రజలు తీసుకునేలా ప్రోత్సహిస్తాను. వారు కూడా నాలా వంద గంటలు స్వచ్ఛత కొరకు కేటాయించేలా ప్రయత్నిస్తాను. స్వచ్ఛత వైపు నేను వేసే ప్రతి అడుగు భారతదేశాన్ని స్వచ్ఛంగా స్వచ్ఛందంగా ఉంచడానికి ఉపయోగపడుతుందని నమ్ముతున్నాను.
కోరుట్ల పట్టణ ప్రజలందరికీ ఆ, రెండో ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజే ప్రారంభించుకున్నటువంటి రెండో సంవత్సరంగా కొనసాగించబడుతున్నటువంటి స్వచ్ఛతా హీ సేవ ట్వంటీ ట్వంటీ ఫైవ్ కార్యక్రమంలో ఇప్పుడు మా మున్సిపల్ సిబ్బంది అందరూ ర్యాలీ చేసి, మేమందరం మేము పనిచేసే చోట, అదేవిధంగా మా ఇంటి పరిసరాలు, మా వార్డు పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకుంటామని చెప్పేసి ఇది ఆ, ప్రతిజ్ఞ చేస్తూ, రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో స్వచ్ఛ భారత్ ఆ, ప్రోగ్రాంలో కంటిన్యూగా ఇది మనం నిర ప్రతి సంవత్సరం చేపడుతున్నటువంటి ప్రోగ్రాం. ఈసారి ఆ, ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ప్రతి ఒక్కరు కూడా బాధ్యతాయుతంగా ప్రతి సంవత్సరం ఒక వంద గంటలు తన కోసం, తన కుటుంబం కోసం, తన కుటుంబ సభ్యుల ఆరోగ్యాల కోసము ఆ, ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకోవాలి, ఒక ప్రతిజ్ఞ చేబ చేబూనాలని చెప్పేసి చెప్పి ఈ ప్రోగ్రాం చేపట్టడం జరుగుతూ ఉంది. ప్రతి ఇంటి పరిసరాల్ని వారానికి రెండు గంటలు సమయం కేటాయించి తమ ఇంటి చుట్టుపక్కల పరిసరాలని శుభ్రం చేసేసుకుంటే సరిపోతుంది. ఇది ప్రత్యే ఆ, ప్రత్యేకంగా ఆ, వర్షాకాలం ముగింపు సీజన్లో ఆ, ప్రారంభించడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఆ దోమలు నిల్వ ఉండే ప్రదేశాలు కానీ, లేకపోతే ఆ, మనకి పిచ్చి మొక్కలు మొలిచి చుట్టుపక్కల, మన ఇంటి చుట్టుపక్కల మొలిచి ఏమవుతుందంటే దోమలు ఈగలు ఆ, పెరగడానికి, అంటే ఆ, ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ పరిసరాలను క్లీన్ చేసేసుకుంటే మన ఇంటి సభ్యులందరూ ఆరోగ్యంగా ఉంటారు. మనం ప్రతి ఇల్లు కలిస్తేనే వార్డు అవుతుంది, వార్డు కలిస్తేనే పట్టణం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీనికి కంకణబద్ధులై తన నా కుటుంబం, నా కుటుంబ సభ్యుల పట్ల అవగాహన, సో ఆ, వా- ఎంత చిత్తశుద్ధితో ఉంటామో అదేవిధంగా మన పట్ల, మన వీధుల పట్ల మనం కూడా అవగాహన ఉండి, మనం ఎక్కడైనా వస్తువు కొన్నా కానీ, ఏదైనా కిరాణం షాప్లో కానీ, లేకపోతే హోటళ్ళల్లో కానీ, మనం పనిచేసే చోట కానీ మనం అంతే బాధ్యతాయుతంగా ఉండి, సో మన చుట్టుపక్కల పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచేలా, మనం ఎక్కడైనా అపరిశుభ్రంగా కనిపించినా ఆ ఇంటి యజమానికి కానీ, లేకపోతే ఆ హోటల్ కానీ, లేకపోతే ఆ కిరాణం షాప్ కానీ, అటువంటి పరిసరాలకు కూడా వాళ్ళకు తగిన సూచనలు మనం ఒక పౌరునిగా, పట్టణ పౌరునిగా బాధ్యతాయుతంగా మెలిగి వాళ్ళకు కూడా ఈ స్వచ్ఛతా హీ సేవ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో భాగంగా మనందరం ప్రతిజ్ఞ చేపూనాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రతిజ్ఞ చేపూని, సో ఆ ప్రతిజ్ఞకు అనుగుణంగా మనం ప్రతి ఒక్కరిని అవేర్ చేయాలి. మనం మన పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచుకునే విధంగా మనందరం కూడా బాధ్యతాయుతంగా మెలిగితే మన పట్టణం ఖచ్చితంగా స్వచ్ఛ కోరుట్లాగా మారుతుంది. అంతేగాని మన మున్సిపల్ సిబ్బందిలో ఏ ఒక్కరో ఇద్దరో కొంతమంది అవేర్నెస్ ఉండి, పాత్రికేయులు ఎవరో ఒకరు కొద్దిమంది మనకు సూచనలో, లేకపోతే మనం మొక్కుబడిగా ఎన్ని చెప్పినా ప్రజల్లో అవేర్నెస్ వస్తేనే, ప్రతి ఒక్కరిలో అవేర్నెస్ వస్తేనే ఈ స్వచ్ఛ కోరుట్లాగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా బాధ్యతాయుతంగా మన చుట్టుపక్కల పరిసరాల్ని మనం మెదిలే, మనం ఎక్కడైతే కలియ తిరుగుతామో అటువంటి ప్రదేశాలు పరిశుభ్రంగా ఉండేలా మనందరం బాధ్యతాయుతంగా ఉండాలని చెప్పేసి అందరినీ విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు.